ఆమె పాపం ఢిల్లీ నుంచి ఒక పెద్ద మనిషి వచ్చింది ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఆమె చెప్తున్నారు మీనాక్షి గారు ఆమె ఎయిర్పోర్ట్లో దిగంగానే కాంగ్రెస్ వాళ్ళట కొంతమంది ఆయనతో ఆమె బ్యాగులు మోసిందుకు గురికొచ్చిరట ఏది రైల్వే స్టేషన్లో దిగంగానే బ్యాగులు మోసిందుకు గురికొచ్చిరట ఏ చాలా తప్పు మీరు బ్యాగులు మోయొద్దు బ్యాగులు మోసి మీ ఆత్మగౌరవాన్ని దెబ్బ అంటుంది అమ్మ మీనాక్షి గారు మీకు ఏం చెప్పాలి మేము నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసే గాడికి వచ్చాము నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసి అప్పుడు చంద్రబాబు బ్యాగులు మోసిండు ఇప్పుడు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నాడు ఇక గాయన పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగులు మోయొద్దు ఆత్మగౌరవం దెబ్బతింటుందంటే ఏం చెప్పాలి ఆ మేడంకి కాబట్టి మీనాక్షి గారు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవ ప్రపంచంలోకి రండి అని కొరతా ఉన్నాం ఇక నిన్న వాళ్ళ మీటింగ్లో చెప్పరాదు ఇక మాటలు ఆ కథలు ఆయన చేసిన మంచి అట చెప్పుకుంటే ఒడిసిపోదట రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి ఏం చెప్పాలి ఆయనకు ఈ పదిహేను నెలల కాలంలో మీరందరూ వాట్సాప్లు చూస్తున్నారు యూట్యూబ్లు చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఆడబిడ్డలు ఒక రెండు వందల మంది ఉన్నారు ఏ ఒక్కల దగ్గర నేను గొట్టం తీసుకుపోయి వాళ్ళ ముఖం కూడా పెట్టురు ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే నేను అమ్మతో చెప్తున్న తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని నాకు తెలియదు చూస్తుండ్రు అమ్మ ఏమేమి మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి గురించి అరే ఏం తిట్లు అవి ఏం తిట్లు మనిషి అంటోడు ఇంకోడు ఇంకోడు రోషం ఉన్నోడైతే ఈ పాటికి కన్నా పాడుబడ బాధితులు దుంక్ చూసుకొని దుంకి వస్తుండేది కానీ రేవంత్ రెడ్డి కాబట్టి బ్రహ్మాండంగా బతికేస్తున్నాడు ఇంకా మంచి చేసినా డైలాగులు కొడుతున్నాడు నేనేమంటున్నా అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు సరే తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు కష్టపడ్డాడు కొట్లాడిండు తెలంగాణలోని అన్ని కులాలు అన్ని మతాలు అన్ని పార్టీలు అందరినీ ఏకం చేసి ఢిల్లీ పెద్దల మీద ఒత్తిడి తెచ్చి ఆఖరికి సాగు నోట్లో తలబెట్టి ఇస్తరా సస్తరా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి మొత్తానికి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ ఇప్పుడే అక్క చెప్పింది తెలంగాణలో ఎవరికి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా కేసీఆర్నే యాద్ చేసుకుంటాను ఎందుకు యాద్ చేసుకుంటారంటే మన ఇంట్లో పెద్ద మనిషి కాబట్టి మన బాపు బాపులాంటివాడు కాబట్టే కేసీఆర్ని ఇవాళ సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తెలంగాణ సమాజం యాద్ చేసుకుంటున్నది ఎక్కడ ఒక ముసలవ్వ దగ్గరకు అడిగినా అవా పెన్షన్ వస్తుందా అంటే అవ కొడుక వస్తుంది నా పెద్ద కొడుకు కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ రెండు వేలు గదే వస్తుందని చెప్పి ఒక తల్లి చెప్తున్నది ఒక ఆడపిల్ల తల్లి దగ్గర పోయి ఏమాని బిడ్డ పెళ్ళైందా అంటే లగ్గం చేసిన కొడుక లక్ష రూపాయలు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ్ లక్ష్మి వచ్చిండు ఆ కాన్పుకోతే ఆఖరి కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి ఆ తల్లి చెప్తున్నది ఇట్లా ఏ ఒక్కరిని కదిపినా రైతు దగ్గర ఏ రైతు దగ్గర కనబండి మీరు అన్న పడ్డాది రైతు బంధు అంటే ఏ ఎక్కడిది వీడు పచ్చి జుటగాడు ఉన్నాడు కేసీఆర్